ఒంగోలులోని అన్నవరపాడు వద్ద జరుగుతున్న రైల్వే అండర్ పాస్ నిర్మాణ పనులను స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పరిశీలించారు. అండర్ పాస్ నిర్మాణం కారణంగా ఇల్లు కోల్పోతున్న ఐదు కుటుంబాలకు చెందిన వారు ఎమ్మెల్యేను కలిసి తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో అండర్ పాస్ నిర్మాణం మ్యాప్ను జనార్దన్ రావు పరిశీలించారు. ఇల్లు కోల్పోతున్న ఐదు కుటుంబాలకు సమీపంలో రెండు సెంట్లు చొప్పున స్థలం ఇవ్వడంతో పాటు రైల్వే కాంట్రాక్టర్ ద్వారా ఇల్లు కట్టించిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం దామచర్ల మీడియాతో మాట్లాడుతూ అన్నవరపాడు అండర్ పాస్ పనులు జూలై నాటికి పూర్తి చేస్తామని తెలిపారు. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో అన్నవరపాడు, కరవది, సూరారెడ్డిపాలెం, టంగుటూరులో అండర్ పాస్ నిర్మాణాలకు అంచనాలు వేయడం, డిజైన్ చేయడం జరిగిందన్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం అండర్ పాస్ల గురించి పట్టించుకోలేదన్నారు. తమ ప్రభుత్వం తిరిగి రావడంతో అండర్ పాస్లపై దృష్టి సారించినట్టు తెలిపారు. దామచర్ల వెంట ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఏదైతే ఎప్పటి నుంచో మనకి అన్నవరపాడు మన అండర్ పాస్ది ఎప్పటి నుంచో బాధపడతా ఉన్నారు ఇక్కడ ఉండే ప్రజలు. దాన్ని రెండు వేల పదహారు పదిహేడు టైంలో అప్పుడు రైల్వే వాళ్ళతో మాట్లాడి ఇది ఒకటి, అదేవిధంగా సూరారెడ్డిపాలెం ఒకటి, కరవాది ఒకటి, ఏ అయితే ఉన్నాయో టంగుటూరు ఒకటి, ఇవన్నీ కూడా అప్పుడు చూపించాం. అప్పుడు చూపించి ఎస్టిమేషన్ వేసాం. అప్పుడే డిజైన్ కూడా చేశారు. ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారటం, గవర్నమెంట్ పరిస్థితులు ఈ ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు, అన్నీ అయిపోయింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కదిలించాం. ఇది ఇమీడియట్గా శాంక్షన్ అయింది. ఆల్రెడీ ప్లాను ఇవన్నీ కూడా ఇదివరకు ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా రైల్వే వాళ్ళు దీన్ని చేశారు. దీనికి ఒక నాలుగు ఇల్లు, ఒక చిన్న ఐదు ఇల్లు పోతూ ఉన్నాయి. ఐదు ఇళ్ళకి కూడా మాకుండే ఇక్కడ మా కార్పొరేటర్కి కూడా చెప్పాం, గేట్ అవతల ఈ డివిజన్లోనే వాళ్ళకి ఎక్కడైతే ఏదో ఒక పట్టా వాళ్ళకి ఇచ్చేసి మనం ఈ రైల్వే వాళ్ళ ద్వారానే వాళ్ళకు కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా చేసాం. వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఎప్పటి నుంచో ఉంటున్నారు కాబట్టి వాళ్ళ వయసులో పెద్దవాళ్ళు, అవి కూడా కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఎక్కడా కూడా ఈ డీవియేషన్స్ కానీ లేకపోతే ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. వర్క్ మనం జూన్ జూలై కల్లా ఎండింగ్ కల్లా ఇది కంప్లీట్ చేసి జూలైలో మనకి అన్నవరపాడు ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. వాళ్ళు కూడా కాంట్రాక్టర్ కూడా భీమవరం నుంచి వచ్చాడు, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. రైల్వే ఇంజనీర్ కూడా ఇక్కడే ఉండి ఒక ప్రిస్టేజ్గా చేస్తూ ఉన్నారు, అవి కూడా పోస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా వాళ్ళు ఎప్పుడు ఆ ఇల్లు తీసేయమన్నారని వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు దానికోసం అని చెప్పి ఈరోజు ఇన్స్పెక్షన్ చేసాం. పని స్పీడ్గా చేస్తున్నారు. అందులో ఈ కార్పొరేటర్ మన గోపి కానీ వీళ్ళు కూడా అందరూ కార్పొరేటర్లు కూడా వీళ్ళంతా కూడా ఉన్నారు. నాగభూషణం గారు మన పదహారు కార్పొరేటరు, వాళ్ళ ఆధ్వర్యంలోనే దగ్గరుండి వాళ్ళ మానిటరింగ్లోనే ఇది సక్సెస్ఫుల్గా జూలై కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.